కుబీర్ మండలంలోని సావులి అనుబంధ గ్రామం లింగి గ్రామంలో నీటి ఎద్దడి బాగా ఉంది. ఎన్ని బోర్లు వేయించినప్పటికీ సుమారు ఐదు వందల ఫీట్ల వరకు బోర్లు వేయించినప్పటికీ నీళ్లు పడకపోవడంతో దానికి శాశ్వత పరిష్కారం దిశగా మాజీ గ్రామ సర్పంచ్ లయావరు సాయినాథ్ మరియు గ్రామస్తులతో కలిసి ఈ విషయాన్ని మాజీ శాసనసభ్యులు శ్రీ జి విఠల్ రెడ్డికి విన్నవించడం జరిగింది. ఆయన గ్రామస్తులతో చర్చించి శాశ్వత పరిష్కారం దిశగా మన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జి గౌరవ మంత్రివర్యులు సీతక్కకి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా సుమారు పది లక్షల రూపాయల ఎస్టీఎఫ్ నిధులతో పైప్ లైన్ మరియు బోర్సు మరియు బోరుబావి కోసం ప్రొసీడింగ్ కాపీలను గ్రామస్తులకు అందజేయడం జరిగింది. సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పడం జరిగింది. నిధులు మంజూరు చేసి ఇచ్చినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మన ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్కకి, మన మాజీ శాసనసభ్యులు శ్రీ జి విఠల్ రెడ్డి గ్రామస్తులు మీకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం. మాది కుబీర్ మండలం సౌన్లి అండ్ లింగి విలేజ్ గ్రామము. మా దగ్గర ప్రతి పది సంవత్సరాల నుంచి కానీ మా ఆమ్లెట్ విలేజ్ అక్కడ ఉన్నటువంటి ఏరియాకు సరిగా వాటర్ లేకపోవడం వల్ల గత ఉన్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో విఠల్ రెడ్డి గారు నాలుగైదు బోర్లు శాంక్షన్ చేసి కూడా మాకు ఐదు వందల ఫీట్లు బోర్లు కొట్టినా కూడా పడని పరిస్థితి. అక్కడ మాకు తాగునీటి సమస్య కొరకు ఏదైనా కరెంట్ లేకపోవడం వల్ల కానీ, లేదంటే మిషన్ భగీరథ ఫెయిల్ అవ్వడం వల్ల కానీ మూడు మూడు రోజులు నాలుగు రోజులు వాటర్ రాకపోతే పక్క విలేజ్కి వెళ్ళి మేము వాటర్ కోసం సమస్యల కోసం వాటర్ కోసం వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉన్నది. అలాంటిది ఏంటంటే బోర్లు కొడితే పడట్లేదు అని చెప్పి శాశ్వత పరిష్కారం ఎట్లా చేద్దామని చెప్పేసి విఠల్ రెడ్డి గారు పైన డిస్కస్ చేస్తే సీతక్క గారి ప్రమేయం వల్ల, అలాగే మన రేవంత్ రెడ్డి గారి ప్రమేయం వల్ల పది లక్షల రూపాయలు బోరు శాంక్షన్ చేసి బావుడి కోసం దువ్వి శాశ్వత పరిష్కారం కోసం పైప్ లైన్ చేస్తే ఒక బావి దొవ్వి పైప్ లైన్ చేస్తే అట్లయినా అట్లయినా కొంచెం సమస్య మంచిగా తీరిపోతున్న బా ఉద్దేశంతో విఠల్ రెడ్డి గారు మాకు ఇది సహాయం చేయడం జరిగింది. అలాగే అతను ఓడిపోయినా కూడా ప్రతి సమస్య ఉన్నా కూడా మాకు తెలుసుకొని చెప్పి మీకు ఏ సమస్య కూడా మేము ముందుండి మీకు చేస్తాను అని చెప్పేసి మాకు ఎప్పుడు ధైర్యం ఇస్తూ ఉంటారు. అలాగే సీతక్క గారికి కూడా, మినిస్టర్ గారి సీతక్క గారికి ఈ ఇలాంటి ఇలాంటి శాంక్షన్ చేస్తూ ఇంకా వేరే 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 పనులకు కానీ మాకు ముందుండి నడిపి సీజ్ చేసుకుంటారని చెప్పేసి భావిస్తూ విఠల్ రెడ్డి గారికి, అలాగే సీతక్క గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.